bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం.
గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
సూర్యోదయ లగ్నం, సూర్య స్వక్షేత్ర స్థానమైనటువంటి సింహలగ్నం. సింహలగ్నంలో సూర్య భగవానుడు స్వక్షేత్ర స్థితి, సింహంలోనే కేతువు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు, ఎప్పటిలాగానే మీనంలో శని భగవానుడు, చంద్రుడు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రంలో, అలాగే దేవగురువైన బృహస్పతి, దైత్య గురువైన శుక్రాచార్యులు వారు మిథున రాశిలో ఉన్నారు. కర్కాటకంలో బుధుడు. ఇవి సంచార గ్రహ గమనాలు. శ్రావణ బహుళ నవమి నుండి శ్రావణ బహుళ అమావాస్య వరకు ఈ గ్రహస్థితి. పద్దెనిమిదో తారీఖు శ్రావణ సోమవారం పూజ. అలాగే రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు చంద్రుడు ఉత్తర క్రాంతి ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీలలో ఉత్తరంలో ఉంటారు. దీన్ని ఉత్తర క్రాంతి అంటాము. అలాగే అజ ఏకాదశి పంతొమ్మిదో తారీఖు బుధుడు పుష్యమి నక్షత్రం దగ్గర ఉంటారు. అలాగే బుధుడి యొక్క ఎలాంగేషన్ కూడా పద్దెనిమిది డిగ్రీల ఆరు పశ్చిమంలో ఉంటుంది. ఇరవయో తారీఖు బుధవారం ప్రదోష వ్రతం. శుక్రాచార్యుల వారు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నారు. అదే రోజు చంద్రగురుల సమావేశం సమాగమం ఉన్నది. ఇరవయో తారీఖు బుధవారం అలాగే చంద్రశుక్రుల యొక్క సమాగమం కూడా ఉన్నది. ఇరవై ఒకటో తారీఖు చంద్రుడు పుష్యమి నక్షత్రం దగ్గర ఉంటారు. ఇరవై మూడు శనివారము పోలాల అమావాస్య.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి.
ఆరో రాశిలో కుజుడు, నాలుగులో బుధుడు, మూడులో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. సకాలంలో పనులు పూర్తవుతాయి. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కుజగ్రహము అనుకూలిస్తున్నప్పుడు ధైర్య సాహసాలు ఎక్కువ ప్రదర్శించాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు. ధర్మబద్ధంగా, సాహసోపేతంగా, సహనంతో పనిచేయండి. సాహసాన్ని ప్రయోగించడం అవసరం. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో శుభ ఫలితాలు సాధిస్తారు. ఇన్ని చెప్పి ఎందుకు ఇలా చేయాలని చెబుతున్నామంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి ఉద్యోగపరమైన అంశాలని ధైర్యంతో ఎదుర్కోవాలి. ధైర్యాన్ని ఇచ్చే గ్రహం కుజుడు షష్ఠంలో యోగిస్తున్నారు. ఒత్తిడి కొంత ఉన్నప్పటికీ ఓర్పుతో వ్యవహరించడం వల్ల ఫలితాలు బాగుంటాయి. ఇక బుధుడు నాలుగో రాశిలో ఉన్నప్పుడు వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వ్యాపారపరంగా మేలు చేస్తాయి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. త్రికరణ శుద్ధిగా ఆలోచించి ముఖ్య కార్యక్రమాల్లో కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనవసరమైన విషయాలను మనసుకు గుర్తు చేసుకుని విచారిస్తూ ఇబ్బంది పడకుండా ఉండాలి. అలా ఇబ్బందులు ఎదుర్కాకుండా ఉండటం కోసం దగ్గర వారి సూచనలు, అనగా మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలతో ముందుకు సాగటం మంచిది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థికపరమైన అభివృద్ధికి కాలం సహకరిస్తుంది. ఖర్చుల విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. పెట్టుబడుల విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ ప్రధాన కార్యక్రమాలకు ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. ఎందుకని? బుధుడు బాగున్నాడు. సాహసము, ధర్మము, కర్తవ్యము, బాధ్యత, భవిష్యత్తు ఇవన్నీ గుర్తు చేసే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. పట్టుదలతో చేసే పనుల్లో వారం మధ్యలోనే విజయం వరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు దుర్గామాతను స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
మేషరాశి వారు చంద్రగ్రహాన్ని ప్రత్యక్షంగా దర్శించడం ద్వారా మనోబలం పెరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
మేషరాశి వారు బియ్యం కొద్దిగా తీసుకొని నాలుగు గింజలు ఐదు గింజలు ఆ చంద్రగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. జన్మ చంద్రయోగము, ద్వితీయ గురు శుక్రులు, ఏకాదశస్థ శని భగవానుడు, రాజ్య రాహువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ఆ తీసుకున్న నిర్ణయాలని అమలు చేసే విధంగా కార్యాచరణ ఉండాలి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభించడం చాలా మంచిది.
ప్రతి పని లోతుగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు పునఃపరిశీలన చేయటం ద్వారా విఘ్నాల నుండి బయటపడతారు. ఉద్యోగంలో కలిసొస్తుంది. మీ నిర్ణయాలని తోటివారు గౌరవిస్తారు. మీరు చేసే పని ద్వారా మీకు గుర్తింపు లభిస్తుంది. ప్రతిభా పురస్కారాలు అందుతాయి. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సున్నితంగా వ్యవహరించండి. దేన్ని తెగేదాకా లాగవద్దు. చిరునవ్వుతో వ్యవహరించాలి. కాలం సహకరిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే కొన్ని విషయాల్లో మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. గృహ, భూ, వాహనాది యోగాలు సానుకూల ఫలితాలను ప్రసాదిస్తాయి. పట్టుదలతో తీసుకునే నిర్ణయాలు కలిసొస్తాయి. కుటుంబ సభ్యులకు మీ వల్ల మేలు జరుగుతుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేయాలి. వృషభ రాశి వారికి వారాంతంలో మేలు జరుగుతుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించటం ఉత్తమం.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ స్తోత్రంతో పాటు లక్ష్మీ దర్శనాన్ని చేయండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. రెండో రాశిలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయంలో రవి కేతువులు. నాలుగు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఐదు గ్రహాలు వ్యతిరేకిస్తాయి. అంటే ఇంచుమించు సగం బలం ఉంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారంలో ఏ పని మొదలుపెట్టినా మంచి ఫలితమే వస్తుంది. ఎందుకని? ధనస్థానంలో బుధుడు ఉండటం. సామరస్య ధోరణితో ముందుకు సాగటం ద్వారా మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సృజనాత్మకతతో నిర్ణయాలు తీసుకొని విఘ్నాలను అధిగమించి సత్ఫలితాలు సాధించాలి. ఉద్యోగంలో కలిసొస్తుంది, అనుకున్నది సాధిస్తారు. ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికార యోగం ఉంటుంది. పెద్దవాళ్ళ నుండి సహకారం లభిస్తుంది. తోటివారి నుండి మంచి గుర్తింపు ఉంటుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. చంచలత్వం లేకుండా సరైన సమయంలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యతాయుతంగా పనిచేయండి. ఓర్పు చాలా అవసరం. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న కొన్ని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. మీ నిర్ణయాలు కొందరికి మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మొహమాటం వల్ల ఖర్చులు ఎక్కువ కాకుండా చూసుకోండి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్న వేళ ఇష్ట దేవతా ధ్యానం సరిపోతుంది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
ఇష్టదేవతా దర్శనం చేయండి. మిథున రాశి వారికి యోగ్యత పెరుగుతుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి కేవలం మూడు గ్రహాలంటే మూడు గ్రహాలే యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, ద్వాదశంలో శుక్రుడు. తృతీయంలో కుజుడు ఉన్నప్పుడు సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవాలి. లాభంలో చంద్రుడు కొద్ది రోజులే ఉంటారు కాబట్టి మనోబలం సర్వప్రధానం. ద్వాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు మొహమాటం వల్ల ఖర్చులు పెరగటం, బంధువుల తాకిడి, ఒకటి చేయబోయి ఇంకోటి చేయటం, మన చేతిలో నిర్ణయాలు సరిగ్గా ఉండవు. మూడు గ్రహాలు యోగిస్తున్నప్పుడు మనోబలంతో ముందుకు సాగాలి. అందులో చంద్రుడు మనోబలానికి ప్రతీక. తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. నిర్మలమైన మనసుతో ప్రశాంత చిత్తంతో కార్యాలను పూర్తి చేయండి. ధర్మదేవత అనుగ్రహం సదా రక్షిస్తుంది. ఏ విషయంలోనూ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా కార్యాలను పూర్తి చేయాలి. మాటలో నిదానం అవసరం, స్పష్టత అవసరం. నిర్ణయాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా చేసినట్లయితే వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. లేకపోతే ఒకటి చేయబోయి ఇంకోటి చేయటం వల్ల తెలియని కొత్త సమస్యల్లో ఇరుక్కుంటాం. సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి, కాలానుగుణంగా వ్యవహరించాలి. ఓర్పు అవసరం, దేనికి విసుగు చెందకూడదు. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కృషికి తగిన ప్రతిఫలం లభించడంలో ఎటువంటి ఇబ్బంది ద్వాదశ శుక్రుడు కలిగించడు. అయితే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. నేను చేయగలను అని అనుకున్న తర్వాతనే బాధ్యతలని చక్కగా పూర్తి చేయండి, నిర్వర్తించండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మౌనంగా ఉంటూ కుటుంబ సభ్యుల సహకారంతో, సమిష్టి కృషితో, స్పష్టతతో ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే ముందుకు సాగితే విజయం మీదే.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
కర్కాటక రాశి వారు నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర కొద్ది కొద్దిగా అక్షతల్లాగా రెండు గింజలు మూడు గింజలు చొప్పున అలా వేసుకుంటూ వెళ్ళి నమస్కారం చేయాలి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో చంద్రుడు, లాభంలో గురు శుక్రుడు. ఏకాదశంలో గురు శుక్రుడు ఉన్నప్పుడు ఇటు అదృష్టంతో పాటు ధనం కూడా పడుతుంది. ధనయోగం ఎవరికైతే పడుతుందో వాళ్ళకి సంపదలు పెరుగుతాయి, స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. త్రికరణ శుద్ధిగా ఆలోచించి స్వార్థరహితంగా పనిచేయాలి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని న్యాయబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. త్రికరణ శుద్ధి చాలా అవసరం.
ఎందుకంటే మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఆశించిన విధంగా శుభాలు జరుగుతాయి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం ఉంటుంది. కొన్ని ఫలితాలు దగ్గర దాకా వచ్చి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి కేవలం ఊహలకే కాకుండా కార్యరూపంలోకి తీసుకొచ్చేట్టుగా ఆలోచించి సరైన పథకాలు రచించి పనిచేయండి. సంయమనాన్ని పాటిస్తూ శాంతంగా ఆలోచిస్తే ఆటంకాలు తొలగి అభీష్ట సిద్ధి కలుగుతుంది. సున్నితంగా సంభాషిస్తే విరోధాలకు అవకాశం ఏర్పడదు. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని పాటించండి. ఉద్యోగంలో కాలానుగుణంగా ముందుకు సాగండి. ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఒత్తిడి లేకుండా ఉండడం కోసం సకాలంలో పనులు నిర్వర్తించడం అవసరం. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా నిదానంగానైనా సరే బాధ్యతలని జాగ్రత్తగా పూర్తి చేసుకోండి. ముందస్తు ప్రణాళికల ద్వారా వ్యాపారంలో కలిసొస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వరుణ్ణి సదా దర్శించడం ఉత్తమం.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
రెండవ రాశిలో కుజగ్రహం ఉన్నది. మాటలో సున్నితత్వం కోసం కందులు కొద్దిగా దానం చేయండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి. కన్యారాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో బుధుడు, ఆరులో రాహువు. వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అధిక లాభాలు గడిస్తారు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా అవసరమైన మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు సాగండి. పనిలో నైపుణ్యం అవసరం. వృధా వ్యయాన్ని తగ్గించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మొహమాటం వల్ల ధన నష్టం ఏర్పడకుండా చూసుకోవాలి. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. సమయము సందర్భము చూసుకొని సంభాషించాలి. ఉద్యోగంలో జాగ్రత్తగా అడుగులు వేయాలి. నిరంతర సాధనతో మీరు చేసే పనుల్లో అవరోధాలు తొలగి మంచి జరుగుతుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరించే విధంగా ఆలోచించండి. అవగాహన సామర్థ్యంతో అధికారులతో సంభాషించడం ద్వారా ఉద్యోగంలో మంచి జరుగుతుంది. గ్రహబలం మిశ్రమంగా ఉన్న కారణం చేత కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పకుండా చదువుకోవాలి.
అలాగే ఈ వారం కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వారంలో ఒక్కసారైనా నవగ్రహాలను దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
వారంలో ఒక్కరోజైనా కొద్దిగా నవధాన్యం తీసుకొని ఆ నవగ్రహాల దగ్గర కొద్ది కొద్దిగా వేసి నమస్కారం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవికేతువులు, భాగ్యంలో గురు శుక్రుడు, ఆరులో శని. అత్యద్భుతమైన కాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తవుతాయి.
విజయవంతమైన ఫలితాలున్నాయి. ఆ అదృష్టకాలం మీకు సరైన దారి చూపిస్తుంది. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఆశించిన శుభం జరుగుతుంది. మీ ప్రయత్నాలు క్రమంగా విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మనోభీష్టాలు నెరవేరుతాయి. అధికార పదవీ లాభాలుంటాయి. మీ యోగ్యతను పెంచుకుంటూ ఉన్నత స్థితిని పొందండి. భాగ్య శుక్రగ్రహ యోగం వల్ల ఉన్నతమైనటువంటి సంపదలు సమకూరే కాలం ఇది. స్వల్ప ప్రయత్నంతోనే మహత్తరమైన ఫలితాలను సాధిస్తారు. ఆ దిశగా విజ్ఞానాన్ని ఉపయోగించండి. భాగ్య బృహస్పతి యోగం ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవబలాన్ని పెంచుతుంది. పనుల్లో నైపుణ్యం పెరుగుతుంది. వృత్తిలో గౌరవం లభిస్తుంది. వివేకవంతమైన ఫలితాలతో మీ నిర్ణయాలు స్పష్టమైనటువంటి విజయాన్ని ఇస్తాయి. పట్టుదలతో చేసే కార్యాలు దీర్ఘకాల ప్రయోజనాలని ప్రసాదిస్తాయి. గృహ వాహనాలకు అనుకూలమైన సమయం. ఈ వారంలో శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి కూడా ఐదు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయండి. సప్తమంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, దశమంలో రవికేతువులు, ఏకాదశంలో కుజుడు. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఈ సమయంలో తీసుకునే ప్రతి నిర్ణయము విజయవంతమవుతుంది. ధర్మబద్ధంగా మీ ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకురండి. ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. గ్రహయోగం అనుకూలిస్తున్నప్పుడు వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించే వీలు కలుగుతుంది. మీ శ్రమని పెద్దలు తోటివారు గుర్తిస్తారు. ఉన్నత స్థితిని పొందుతారు. సుదీర్ఘమైన ఫలితాలుంటాయి. రక్షణాయుతంగా వృత్తిలో సంతృప్తికరమైన ఫలితాలని సొంతం చేసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అదృష్టం వరిస్తుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా విజయవంతమవుతాయి. కీర్తి శిఖరాలను అధిరోహిస్తారు. మంచి పనులు చేసి సమాజంలో పేరు గడిస్తారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా నిబద్ధతతో కృషి చేయటం వల్ల లాభం జరుగుతుంది. అశ్రద్ధ వహిస్తే ఇబ్బందులు ఎదురుకాక తప్పదు. ఆర్థిక స్థితిగతులు కూడా బాగున్నాయి. కాలానికి తగ్గట్టుగా విజ్ఞానపరమైన అభివృద్ధి సొంతమవుతుంది. నిరంతర సాధనతో విజ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశం లభిస్తుంది. యోగ్యతను అనుసరించి ఆర్థికాభివృద్ధిని సాధించండి. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అధిక గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఆరులో చంద్రుడు, ఏడులో గురువు, మూడులో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. దైవానుగ్రహంతో ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. నీతి నియమాలతో జాగ్రత్తగా త్రికరణ శుద్ధితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. చంచలత్వం లేకుండా పనిలో శ్రద్ధ పెంచండి. ఎందుకంటే మూడు గ్రహాలే యోగిస్తున్నప్పుడు చంచలత్వం ఆవహిస్తుంది. సందేహాస్పదమైన విషయాల్లోకి అడుగు పెట్టవద్దు. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. ఏది మాట్లాడుతున్నా ఒకటికి రెండు సార్లు ముందుగానే ఆలోచించి మాట్లాడటం మంచిది. అపార్థాలకు అవకాశం లేకుండా సంభాషించాలి. మితభాషణం మేలు చేస్తుంది. వినయ విధేయతలతో బాధ్యతలను పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆలోచించి చర్చలు జరిపిన తర్వాతే నిర్ణయాలు తీసుకోవాలి. విఘ్నాలను త్వరగా అధిగమిస్తారు. వారం మధ్యలోనే లక్ష్యం పూర్తవుతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మొహమాటం వల్ల ఆర్థిక నష్టం జరిగే అవకాశం కనపడుతోంది. అజాగ్రత్తగా ఉండవద్దు. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచండి. కాదు చేయలేము అని అనుకున్న పని కూడా ఒకటి ఇప్పుడు మీ నైపుణ్యంతో సాధించుకునే అవకాశం ఉన్నది.
అలాగే ఈ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
విష్ణు భగవానుణ్ణి లక్ష్మీ సహితంగా దర్శించండి.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బుధ ప్రీతిగా పెసలు దానం చేయండి. అష్టమంలో ఉన్న బుధగ్రహ దోష ఫలం తొలగి మంచి జరుగుతుంది.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి కేవలం శనిగ్రహం మాత్రమే తృతీయ రాశిలో యోగిస్తోంది. బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే ఉంటుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అనాలోచితంగా ఏ పని చేయొద్దు. పని ప్రారంభించబోయే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. సకాలంలో మీ పనులు మొదలు పెట్టడం మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచాలి. నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. మౌనంగా ఉండాలి. ప్రధానంగా ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. స్పష్టత అవసరం. తొందరపడొద్దు. వెంటనే సమాధానాలు చెప్పకుండా నిదానంగా ఏ సమాధానం చెబితే మంచిదో ఆ విధంగా సౌమ్యతను పాటించండి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా ఆవేశం లేకుండా పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవహరించండి. వ్యతిరేక స్థితి గోచరిస్తున్నప్పుడు అడుగడుగునా సమస్యలు పొంచి ఉంటాయని గమనించండి. తెలివిగా వ్యవహరించడం ద్వారా మంచి జరుగుతుంది. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఆంతరంగిక విషయాలని ఇతరుల దగ్గర చర్చించవద్దు. ఆర్థిక విషయాల్లో మొహమాటానికి గురి కావద్దు. వ్యాపారంలో కూడా జాగ్రత్తగా పనిచేయాలి. ఎవరి మెప్పు కోసమో పనిచేస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం ఉంటుంది. సాధ్య అసాధ్యాలను బట్టి కార్యాలను పూర్తి చేయండి. ఆర్థిక విషయాల్లో అప్రమత్తత అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో బుధుడు, ఐదులో గురు శుక్రుడు. వ్యాపార లాభాలు విశేషంగా ఉంటాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగడం ద్వారా వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. అంచెలంచెలుగా వృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా ధనలాభం కూడా బాగుంటుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. పెట్టుబడుల విషయంలో బాగా కలిసి వస్తుంది. శాంతంగా ఆలోచించి సరైన సమయంలో సరైన ప్రణాళికల ద్వారా నిర్ణయం తీసుకొని కార్యసిద్ధిని పొందాలి. బంగారు భవిష్యత్తు సొంతమవుతుంది. చంచలత్వం లేకుండా శాంతంగా ఉండండి. సున్నితంగా వ్యవహరించండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఈర్ష్య అసూయ పరుల నుండి వచ్చే సమస్యల్ని శాంతంగా సున్నితంగా ఎదుర్కోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. ఉద్యోగంలో కూడా అదేవిధంగా తన శాంతమే తనకు రక్ష అన్నట్టుగా ముఖ్య కార్యక్రమాల్లో సమస్యలు ఎదురుకాకుండా ముందస్తు ప్రణాళికలతో పనిచేస్తే ఒత్తిడి నుంచి బయటపడతారు. ప్రతి అంశాన్ని ఇంట్లో వారితో ఒక్కసారి ప్రశాంతంగా చర్చించి అందరూ కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని సమిష్టి కృషి చేయటం అవసరం. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. న్యాయపరమైన విషయాల్లో లాభం జరుగుతుంది. బంధువుల వల్ల కలిసి వస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సుబ్రహ్మణ్య దర్శనం అష్టమ కుజ దోష ప్రభావాన్ని తొలగిస్తుంది.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
కందులు కొద్దిగా దానం చేయండి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, షష్ఠంలో రవి కేతువులు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. కాలం సహకరిస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా లాభం ఉంటుంది. శాంతియుత మార్గంలోనే ఆలోచించి మీ భావాలను ప్రకటించడం ఉత్తమం. ఎవరికి ఇబ్బంది కలగకుండా మాట్లాడండి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. పరిస్థితులకు తగ్గట్టుగా కృషి చేయండి. మంచి లాభాలు ఉద్యోగంలో ఉంటాయి. తోటి వారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. సృజనాత్మకతతో వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపార పరంగా జాగ్రత్తలు అవసరం. వ్యాపారంలో నష్టం రాకుండా చూసుకోవాలి. వ్యాపార పరంగా నూతన ప్రయత్నాలకు ఇది అనుకూలమైన సమయం కాదు కాబట్టి ప్రయోజనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థిక ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. గృహంలో, కుటుంబ విషయాల్లో సంయమనాన్ని పాటించండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఇబ్బంది కలగకుండా సంభాషించాలి. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. శాంతియుత మార్గంలో ముందుకు సాగితే శుభప్రదమైన ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. వారాంతంలో శుభం జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారికి గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు. మరి ఇది ఇవాల్టి వారఫలం కార్యక్రమం. మరో వారఫలం కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.